కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు భారీ ఊరట లభించింది ఇటీవల వీరికి సంబంధించి ఎన్నో వార్తలు ఊహాగానాలు ఉన్నాయి ఎనిమిదో వేతన సంఘం సిఫర్సుల్లో పెన్షన్ సవరణ అంశం లేదని దీనికి సంబంధించి విధి విధానాన్ని ప్రస్తావించలేదని ప్రచారం జరిగింది ఇప్పుడు దీనిపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చిందండి ఎనిమిదో వేతన సంఘం విధి విధానాలపై కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసినప్పటి నుంచి ఎన్నో ఉద్యోగ సంఘాలు పెన్షనర్ల యూనియన్లు ప్రధాని నరేంద్ర మోదీ సహా కేంద్ర ఆర్థిక మంత్రికి లేఖలు రాశారు ఎనిమిదో వేతన కమిషన్ విధి విధానాలని సవరించాలని పెన్షన్ రివిజన్ టాపిక్ కూడా చేర్చాలని కోరాయి దీనిపై కేంద్ర ప్రభుత్వం తరఫున కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ డిసెంబర్ రెండున రాజ్యసభలో క్లారిటీ ఇచ్చేసింది ఎనిమిదో వేతన సంఘం వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటుందని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ సవరణ కూడా ఉంటుందని స్పష్టం చేసింది దీంతో అన్ని అనుమానాలు పాటాపంచలయ్యాయని చెప్పొచ్చు పార్లమెంట్లో ఎంపీలు జావేద్ అలీఖాన్ రామ్జీ లాల్ సుమన్ వీటి గురించి ప్రస్తావిస్తూ ప్రశ్నించగా దీనికి కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి స్పందించారు ఎనిమిదో వేతన సంఘం కింద పెన్షన్ సవరణను ఎందుకు ప్రతిపాదించలేదని క్వశ్చన్ చేశారు దీనిపై బదులిచ్చిన చౌదరి ఎనిమిదో వేతన కమిషన్ అన్ని అంశాలకు సంబంధించింది సిఫార్సులు చేసిందని చెప్పారు ఇందులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు జీతభత్యాలు పెన్షన్ ఉంటాయని పేర్కొన్నారు ఇక జావద్ అలీఖాన్ సుమన్ మరో ప్రశ్న కూడా సంధించారు ప్రస్తుత డిఎన్ఎస్ అలవెన్స్ కరువుబత్యం డిఎర్ఎస్ రిలీఫ్ డిఆర్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు తక్షణ ఉపశమన చర్యగా బేసిక్ పేలో ప్రభుత్వం విలీనం చేస్తుందని ప్రశ్నించారు దీనికి కూడా బదులిచ్చిన పంకజ్ చౌదరి ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వానికి దీనిపై ఎలాంటి ప్రతిపాదన లేదని వెల్లడించారు సాధారణంగా డిఏ యాభై శాతం దాడితే బేసిక్ పేలో విలీనం చేస్తుంటారు ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే డిఏ యాభై శాతం అధిగమించగా అప్పుడే పలు ఉద్యోగ సంఘాలు డిఎను బేసిక్ పేలో విలీనం చేయాలని కేంద్ర ఆర్థిక శాఖకు లేఖలు రాశాయి కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సానుకూల ప్రకటన రాలేదు డిఏను కనీస వేతనంలో విలీనం చేస్తే అప్పుడు ఎనిమిదో వేతన సంఘం సిఫార్సులకు ముందే బై హ్యాండ్ శాలరీ పెరుగుతుందని అంచనా వేశారు కానీ అలాంటిదేం జరగలేదు